హాయ్ అండి, విశ్వ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చేయబోయేవి గుమ్మడికాయ వడియాలండి, బూడిద గుమ్మడికాయ వడియాలు. ఇదిగోనండి, నేను శుభ్రంగా పైన వైట్ తెల్లగా ఉంటుంది కదండి, అదంతా శుభ్రంగా కడిగేసుకుని నేను కాయ రెడీ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు గుమ్మడికాయ వడియాలకి ఎలా కోసుకోవాలో చూద్దామండి. ఇలా కోసుకోవాలండి ముక్కలకి. ఈ గింజలు మీకు ఇష్టమైతే ఉంచుకోవచ్చండి, లేకపోతే తీసుకోవచ్చు. నేనైతే తీసేస్తున్నాను, ఎందుకంటే ఇవి గింజలు ఎక్కువ ఉంటే అంటే ఉంటాయి అనుకోండి అక్కడక్కడనే, మరీ ఎక్కువ ఉంటే నూనెలో పేలిపోతాయి. గుమ్మడి వడియాలు వేపుకున్నప్పుడు గింజలు పేలుతాయి. అంతేనండి. ఇలాగ ముక్కలు ఇలాగా చిన్నగా ఈ సైజు ముక్కలు ఇలా కోసుకోవాలండి. ఇవి అంతే ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కాయంతా కూడా ఇదిగో ఇలా కోసేసుకుందాం. ఇలా కోసుకోవాలి ముక్కలన్నీ. కాయంతా కూడా అలా కోసేసుకుంటానండి నేను. చూద్దామండి. ఇవిగోనండి, నేను కాయ అంతా కోసేసుకున్నానండి మొత్తం. ఇలా ముక్కల కింద తరుక్కున్నాను. ఇవిగోండి, ఇన్ని ముక్కలు అయ్యాయండి కాయ నాకు. ఇప్పుడు వీటిని ఏం చేయాలో చూద్దామండి. ఇందులోనే ఇదిగో ఒక అరకప్పు ఉప్పు వేసుకుంటున్నానండి. కళ్ళుప్పే వేసుకోవాలండి. ఆ కళ్ళుప్పు వేసుకుంటే ఇందులో ఉన్న నీరంతా వచ్చేస్తుంది బయట. అలాగే ఒక స్పూన్ పసుపు అండి. ఇవన్నీ ఈ ఉప్పు ఈ పసుపు అంతా పట్టించాయి. ఇవి ముక్కలన్నీ ఇలాగా అడుగు పైకి పై అడుక్కి ఉప్పు పసుపు బాగా కలిసేలా కలుపుకోవాలండి.
ఇదిగోనండి, బాగా ఉప్పు పసుపు నేను ఈ ముక్కలకు బాగా పట్టించానండి. సరే, ఎంత వాటర్ వచ్చింది ఇలాగా, అలా వాటర్ అంతా ఉప్పు వేయటం వల్ల వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని మనం ఇదిగోనండి, నేను ఒక కాటన్ క్లాత్ వేసుకోండి. ఇలాగా కాటన్ శారీ అయినా పర్లేదు, ఒక చున్నీ అయినా పర్వాలేదు. ఈ ముక్కలన్నీ దీంట్లోకి వేసుకుందాం అండి. ముక్కలన్నీ క్లాత్లో వేసేసుకుందాం. ఇదిగో నేను అన్ని ఇలాగ ఈ క్లాత్లో వేసుకున్నాను కదండి. క్లాత్ని ఇలాగా మనం మూట కట్టేసుకుందాం. ఇలా దగ్గరికి చేసుకుని ఇదిగోనండి, ఇలా బాగా టైట్గా వాటర్ చూసారు ఎలా వచ్చేస్తుందో. ఇలాగా ఒక తాడేసి కట్టేసుకోవాలండి. ఇలా టైట్గా తాడేసి టైట్గా కట్టేసుకోవాలండి. అంతే. ఇదిగోనండి, నేను ఇలా ఒక రాడ్ శనకాల మీద పెట్టేసుకున్నాను. ఇలాగ నేను ఇట్లని ఇలా ఇట్ల మీద ఎత్తి పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోండి. బరువు అయితే కంపల్సరీ పెట్టాలండి. ఇలాగా నేను ఇలా బరువు పెట్టేసుకున్నాను. మీరు ఎక్కడైనా పర్వాలేదండి, ఏదైనా బరువు అయితే మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. అలాగే నేను గింజలన్నీ ఇలా తీసేసుకున్నానండి. నేను గింజలన్నీ తీసుకున్నాను. గింజలు మొత్తం ఇలా తీసుకున్నాను. అది మీ ఇష్టం అండి, కావాలితే మీరు ఉంచుకోవచ్చు. నేనైతే ఇలా బరువు పెట్టుకున్నానండి. దీన్ని మళ్ళీ నేను సాయంత్రం పడుకునే ముందు మళ్ళీ ఒకసారి నేను మార్చి 10 గంటలకల్లా నేను మార్చి మళ్ళీ కట్టి మళ్ళీ పెడతానండి దీన్ని నేను. అలాగే పొద్దుట చూద్దామండి. ఇదిగోనండి, నిన్న మనం గుమ్మడికాయ కోసుకుని ఎత్తులు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు తీసేస్తున్నాను అవి. గుమ్మడికాయ ముక్కలు ఇలా తీసేసుకోవాలి. ఇవన్నీ బేషన్లో వేసేసుకుందాం ఇవి. అంతేనా? ఇప్పుడు దీంట్లో ఏమేమి కలుపుకోవాలో చూద్దాం.
ఇవిగోనండి, ఇవన్నీ ఇలాగా నేను చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకోవాలో చూద్దాం. ఉప్పు వేస్తున్నానండి నేను. ఆల్రెడీ నిన్న ఉప్పు వేసి కలిపాను కదండి, ఎంతగా ఉప్పు ఉంటుంది దాంట్లోని. ఇప్పుడు కొంచెం వేసుకుందాం, ఒక 2 స్పూన్స్ ఉప్పు వేస్తాను. అలాగే జీలకర్ర 2 స్పూన్లు జీలకర్ర. అలాగే నిన్న పసుపు వేసాం కాబట్టి ఇవాళ కూడా కొంచెం పసుపు వేస్తాను. నేను ఎండుమిర్చిని ఇలాగా బరక బరకగా పట్టుకున్నాను. నేను ఇలా పట్టుకున్నాను. ఇది వేసేస్తాను కారానికి. ఇవన్నీ ఇందులో కలిపేస్తాను. కారం ఉప్పు అనేది టేస్ట్ తగ్గట్టుగా మీరు చూసుకుని వేసుకోవచ్చు మళ్ళీ కావాలంటే. ఇప్పుడు ఇదిగోండి, నేను మినపప్పు నానబెట్టుకుని రుబ్బేసుకున్నాను. నేను గ్రైండ్ వేసుకున్నాను. ఇది వేసేసి కలిపాను. ఇలా కొంచెం గట్టిగా ఉండాలంటే పిండి, మరి ఇడ్లీ పిండిలా ఉండకూడదు. దీంట్లో ఎంత పడుతుందో అలా కలిపేసుకోవాలి. నేను నిన్న కాయ కోసుకున్నాను కదండి ముక్కలు, ఆ కాయకి నేను 300 గ్రాములు మినపప్పు వేసుకున్నాను. నేను సరిపోతే సరిపోవచ్చండి, లేకపోతే మిగలొచ్చు, తక్కువైతే రాదు, సరిపోతుంది అలా కలిపి. ఇదిగోనండి, నేను ఇలాగ ఇది కలిపేసుకున్నాను. మొత్తం కలపడం అయిపోయిందండి. నాకు 300 గ్రాములు మినపప్పు వేసుకున్నా కొద్దిగా పిండి మిగిలిందండి ఇంకా నాకు. మీకైతే పావు కిలో అలా వేసుకుంటే సరిపోవచ్చండి ఇది. ఇప్పుడు మనం ఇవి ఎండలో పెట్టుకుందాం. అండి ఇది ఇలాగ మనం ఒక ప్లాస్టిక్ సీట్ వేసేసుకున్నానండి నేను. దీని మీద కొద్దిగా ఆయిల్ రాసుకున్నానండి నేను. ఇదంతా కూడానే ఇదంతా ఆయిల్ రాసుకున్నాను, ఎందుకంటే వడియాలు అంటుకుపోకుండా గమ్మున వచ్చేస్తాయి అనమాట అండి. దీని మీద కూడా పెట్టేసుకుందాం అండి. ఇలాగా కొంచెం కొంచెం తీసుకుని ఇలా లైన్గా పెట్టేసుకోవాలి.
ఇలాగే వడియాలన్నీ పెట్టేసుకుందామండి. ఇలాగా పెట్టేసుకున్నాక చూపిస్తాం. ఇవిగోనండి, నేను అన్నీ ఇలా ఎండబెట్టేసుకున్నాను. సీట్ అంతా ఎండబెట్టేసుకున్నాను కదండి నేను. ఇలా వచ్చాయి నాకు ఇన్ని వడియాలు అయ్యాయి. ఇవి 4 రోజులు పడుతుందండి ఎండటానికి. 4 రోజులు ఎండితేనే అప్పుడు బాగా మనకి వేపుకునేలాగా ఎండిపోతాయండి బాగాను. అంతేనండి, ఇలా పెట్టుకోవాలి.